హాయ్ అండి, విప్పపువ్వుతోటి కుడుములు అలానే గోధుమ పిండి వేసి చపాతీ చేశాను అనమాట. ఇదైతే విప్పపువ్వు అనమాట. హెల్త్కి అయితే చాలా మంచిదటండి. నొప్పులున్న చాలా మంచి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయంట. ఒకసారి మీరు సెర్చ్ చేయండి యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడుగుతున్నాను అనమాట. ఈ నేల మీద ఎండబెడతారు కదా, సో చాలా డస్ట్ ఉందంటే ఇసుక అలాగా ఉందన్నమాట. శుభ్రంగా నేను త్రీ టైమ్స్ కడిగానండి. ఎంత మురికి వచ్చిందంటే ఎంత ఇసుక వచ్చిందో మీరు చూద్దరు కానీ. సో ఫస్ట్ దీన్ని ఒక రెండు నిమిషాలు బాగా కడిగి, ఇగోండి ఎంత వచ్చిందో, అలా అడుగునైతే ఎంత ఇసుకుందో ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత నానబెట్టుకోవాలన్నమాట. నేను త్రీ టైమ్స్ కడిగానండి. త్రీ టైమ్స్ కడిగినాక ఇలాగ వాటర్లో వేసిన ప్యూర్గా ఉన్న తర్వాత నేను నానబెట్టాను అనమాట. ఇదిగోండి టూ టైమ్స్ మీకు చూపిస్తున్నాను. సెకండ్ టైం కూడా ఇంత ఇసుక వచ్చిందనమాట. తర్వాత శుభ్రంగా ఇసుకంతా పోయింది, మురికి పోయింది అనుకున్న తర్వాత ఆ నీళ్ళల్లో నానబెట్టాను అనమాట. ఒక టూ అవర్స్ నానబెట్టానండి. అంటే ఇది మొత్తము కూడా కొంచెం నానిన తర్వాత పెద్ద అవుతాయి అనమాట. ఇదిగోండి ఈ విధంగా అయినాయి అనమాట. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి మెత్తగాను. ఈ విధంగా ఈ టేస్ట్ మైల్డ్ స్వీట్గా ఉంటుందన్నమాట. కుడుముల్లో అయితే ఎగ్జాక్ట్ దీని టేస్ట్ తోటే కావాలనుకుంటే ఓన్లీ ఇదొక్కటే వేసుకొని కుడుములు చేసుకోవచ్చు. నేను కొంచెం బెల్లం కూడా చేసా, బెల్లం కూడా వేసాను అనమాట. ఈ నానిన నీళ్ళల్లో కొంచెం బెల్లం కరిగించుకుంటున్నాను అనమాట. ఈ మొత్తం నీళ్ళతో పిండి కలపాలంటే చాలా పిండి కలు కలుస్తుంది. సో నేను ఫస్ట్ ఒక రెండు కప్పులు వేసి కొంచెం సగం వేసాను అనమాట. సగం గోధుమ పిండితో చపాతీలు వేసాను. ఇలానే సగం బియ్య పిండిలో ఇది వేసి మొత్తం ఈ మిశ్రమాన్ని పిండి అంతటికి పట్టించాను అనమాట. ఇది నీ స్వీట్నెస్ కొంచెం షుగర్ ఉన్న వాళ్ళకైతే ఈ స్వీట్ సరిపోతుందండి. కానీ నార్మల్గా తినే వాళ్ళకి ఇంకొంచెం స్వీట్ కావాలి కదా కుడుముల్లోకి, అందుకని చెప్పి ఈ బెల్లం కరిగించిన నీళ్ళు ఉంటాయి కదా వాటిని పోసాను. ఇంకొంచెం పిండి వేసుకొని, అంటే పిండికి ఈ నీళ్ళకి అడ్జస్ట్ చేసుకోవాలి అంతేను. ఎంత ఎక్కువ కలిస్తే అంత పిండి కలుపుకోవాలన్నమాట. మనకి ముద్ద కా ముద్ద కింద రావాలి కదా కుడుములల్లే. సో ఈ విధంగా కలిపాను అనమాట. ఇది కొంచెం బెల్లం స్మాష్ చేసి బెల్లాన్ని వేసాను. కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంది కదా, అందుకని బెల్లాన్ని స్మాష్ చేసి వేసాను అనమాట. ఇంకా వాటర్ వేయకుండా ఆ వాటర్ని గోధుమ పిండిలో కలిపాను అనమాట. గోధుమ పిండిలో వేసి చపాతీ చేశాను. నేను సగమే వేసాను, అందుకనే మళ్ళీ కుడుములు తింటారో తినరు, కానీ చాలా బాగున్నాయి అన్నమాట. కుడుములు బాగున్నాయి. చపాతీలు అయితే ఉట్టిన అయిపోయాయి అనమాట. చపాతీ చాలా మెత్తగా టేస్ట్గా ఉన్నాయన్నమాట.
ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఈ విధంగా ఉండలల్లే చేసుకొని కుడుములల్లే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఆవిరి పెట్టుకోవాలి కాబట్టి ఇడ్లీ పాత్రలు నేను ఇలా స్టాండ్ పెట్టి ఒక్కొక్క పాత్రలో నాలుగు నాలుగు పెట్టాను. అంటే దీని మీద ప్లేట్ మీద ప్లేట్ వస్తుంది కదా, మళ్ళీ ఇవి అణిగిపోకుండా ఉండాలని చెప్పి ఒక్కొక్క పాత్రలో ఒక నాలుగు నాలుగు ఇడ్లీ మాదిరి పెట్టి పైన రెండు ప్లేట్లకి మటుకు రెండు రెండు పెట్టాను. కరెక్ట్గా సరిపోయినాయి అనమాట. ఇదిగోండి ఈ విధంగాను దీనికి మటుకు రెండు రెండు పెట్టాను. అడ్జస్ట్ చేసుకొని అంటే కొంచెం సైజు చిన్నవి పెద్దవి చూసుకొని ఇప్పుడు పొయ్యి మీద కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు గోధుమ పిండి వేసుకొని మిగిలిన సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పిండికి సరిపడా సాల్ట్, మిగిలిన విప్పపువ్వు పేస్ట్ ఏదైతే ఉందో అది ఇందులో వేసేసి పిండికి బాగా కలిపి కలిపేస్తున్నాను అనమాట. అంటే పిల్లలు తింటారా తినరా, కుడుములు ఈ మధ్య కుడుములు ఇట్లాంటివి చాలా తక్కువ అయిపోయినాయి కదా, సో అందుకని చెప్పి కుడుములు తక్కువ సగమే చేశాను అనమాట. బొంబాయి ఈ గోధుమ పిండితో అయితే మొత్తం తినేస్తారు చపాతీల కింద చేస్తే, అందుకని చెప్పి సగమే ఇందులో వేసాను అనమాట. చపాతీలు రోటీలు కూడా చేస్తారటండి, ఉప్పుతో లడ్డూలు చేస్తారంట. ఇంకా రెసిపీస్ రొట్టెలల్లే చేస్తారంటే నేనైతే చపాతీ చేస్తున్నాను. మామూలు చపాతీ మాదిరేను. పిండి మొత్తం కలిపేసుకున్న తర్వాత ఏం లేదు, పప్పు పేస్ట్ మాత్రమే యాడ్ చేసాం అంతేను. ఏ చేసి వేసి చపాతీలు మాదిరి వేసేసుకొని వేయించుకోవటమే, అటు ఇటు కాల్చుకోవటమే. చపాతీలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట. నేతితో చేశాను, కాల్చాను నేను. కొంచెం స్వీట్నెస్ తోటి విప్పపువ్వు టేస్ట్ తోటి బాగున్నాయి అన్నమాట. కొత్త టేస్ట్ వచ్చింది చపాతీకి. అంటే మనం ఓన్లీ సాల్ట్ అవసరం అనుకుంటే నెయ్యి కానీ నూనె కానీ వేస్తాం కదా, ఇందులో విప్పపువ్వు పేస్ట్ అలానే కొంచెం బెల్లం వాటర్ కూడా కలిపాను కదా, సో స్వీట్నెస్ తోటి చపాతీలు టేస్ట్గా ఉన్నాయన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి, సెర్చ్ చేయండి విప్ప విప్పపువ్వు లాభాలు ఎన్నో, హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయన్నమాట. ఇవి ఉడికి ఉడికిపోయినాయి ఇవి కూడాను, కుడుములు కూడాను. ఇప్పుడు ఇలా తీసేసి తినటమే. ఇవి కూడా బాగున్నాయండి, నచ్చితే మీరు ట్రై చేయండి. ఇవండి విప్పపువ్వుతో చేసిన వంటకాలు. చపాతీ చూసారా ఎంత మెత్తగా వచ్చిందో, పొరలు పొరల కింద చాలా టేస్ట్గా కూడా ఉంది. అలానే ఇవి కుడుములు. ఈ రెండు ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు ట్రై చేయండి విప్పపువ్వు కనుక మీకు అవైలబుల్గా ఉంటే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.